మా వాడి హిందీ ఆక్టివిటీ ఎలా చేశారో ఈ వీడియోలో చూసేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. ఈ యాక్టివిటీ కోసం ఇంట్లో చిన్న యుద్ధమే జరిగింది అనుకోండి. వాడు ఎలా అంటే యాక్టివిటీ చెప్పాడు, మధ్యలో పేపర్ కట్ చేసేసి వైట్ పేపర్స్తో దాని సరౌండింగ్ అతికించి ఇలా రాయాలని చెప్పాడు. వాళ్ళ నాన్న ఏందో చేస్తున్నాడు, వాడికి అర్థం కాలేదు. ఎంతసేపు కొట్లాడాడో ఏమో, ఇలా కాదు నాన్న కాదు నాన్న అని చెప్పి. వాళ్ళ నాన్నేమో ఏం వినుకోకుండా తన ప్రాసెస్ తను చేసుకుంటున్నాడు. తనకి వానికి ఫస్ట్ అర్థం కాలేదు, ఇలా చేస్తున్నాడు. వాడేమో పక్కన అరుస్తూనే ఉన్నాడు, ఇది కాదు నాన్న, నాకు ఇలా కావాలి, నేనే చేసుకుంటా, నువ్వు చేసింది నాకు వద్దు అని చెప్పి. వాళ్ళ నాన్న చేసింది తర్వాత చూసి క్లాక్ టైప్లో నాకు ఇదే కావాలి నాన్న అన్నాడు. వాళ్ళ నాన్న లాస్ట్లో నేనే చేసుకుంటా అన్నావు కదా, నేను ఇయ్యను పో అని వాళ్ళ నాన్న. ఒకసారి చూడండి ఎలా చేశాడు వాళ్ళ నాన్న యాక్టివిటీ. ఇంకా లాస్ట్కు నువ్వు వద్దు, నేను మా అమ్మతో చేయించుకుంటా, మా అమ్మ బాగా చేస్తుందని అన్నాడు. ఇలా తిప్పుతుంటే నాన్న నాకు ఇదే కావాలి నాన్న. అప్పటికి నేను ఇంకా ఏం అనుకోలేదు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి. ఫస్ట్ నువ్వు చెప్పు, నేను నీకు నచ్చినట్టు చేస్తా అని చెప్తాను. ఫస్ట్ వాడు ఏం చెప్పింది విని వాడికి నచ్చినట్లు చేస్తా. కానీ వాళ్ళ నాన్న ఇలా చేసేది చూసి ఇంకా నేను ఆపేసా, నాకు అర్థమైంది. ఇలా రాసాడు ఆ ఇలా అని చెప్పి ఇలాగా క్లాక్ టైప్లో తిప్పుతుంటే చూసి నాకు ఇదే కావాలి నాన్న, ఇదే తీసుకుపోతా అన్నాడు. చూసి చాలా హ్యాపీ అయ్యాడు. మా ఆయన తిప్పే విధానం చూడండి, అక్కడ హోల్ పెట్టాడు. పెన్సిల్కి నిబ్బు ఉంటుంది కదా, నిబ్బుతో తిప్పేటట్లు, చేత్తో తిప్పకు నాన్న అని చెప్పాడు. అమ్ ఆహా కింద కూడా ఒక చిన్న హోల్ ఉంది. అక్కడ ఏం చేశాడంటే మనం స్క్రూ ఉంటుంది కదా, స్క్రూ పెట్టి బిగించాడు. ఎందుకంటే పైన పేపర్ పెట్టి ఇలా సెట్ చేశాడు కదా, కింద ఏమో ఇలా ఉన్నాయి, పైన పేపర్ పెట్టి టూ హోల్స్ పెట్టి ఇట్లా తిప్పేటట్టు సెట్ చేశాడు. కాబట్టి కిందది పైది సపరేట్ అవ్వకుండా ఉండాలని చెప్పి స్క్రూ పెట్టాడు. ఇక్కడ వరకే నేను వీడియో తీసుకున్నాను, తర్వాత నేను వీడియో తీయలేదు. అది మార్నింగ్ మా వాడు తీసుకెళ్ళేటప్పుడు కూడా ఫోటో తీసుకుందాం అనుకున్నాను. మా చిన్నోడిని వాడిని రెడీ చేసేటప్పటికి నాకు టైం కుదరలేదు. వాడు ఒకవేళ స్కూల్కి తీసుకెళ్ళింది నీట్గా ఇంటికి తీసుకొని వస్తే నేను అది మళ్ళీ వీడియో తీసి పోస్ట్ చేస్తాను ఎలా ఉందనేది. మా అబ్బాయి వాళ్ళ క్లాస్ టీచర్ వచ్చి హిందీ యాక్టివిటీ ఎవరు బాగా చేసుకొని వస్తే వాళ్ళని క్లాస్ లీడర్గా పెడతా అనిందంట. లీడర్కి వచ్చిన తిప్పలు ఇవన్నీ. వాడు లీడర్ అవ్వాలి, నేను నాకు ఇలా మంచిగా కావాలి నాన్న అని చెప్పి ఇలా అన్నాడు. ఇలా ట్రై చేసాము. ఇంతకీ ఈ హిందీ యాక్టివిటీ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్.